హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శంకర్ తన తమ్ముళ్ళ గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. పెద్దోడైతే ఇలా చేస్తాడు, చిన్నోడైతే ఇలా పేలుస్తాడు అనేసి, ఇంకా క్రాకర్స్ గురించి వాళ్ళు ఎలా పేలుస్తారో, వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారో వాటి గురించి చెప్తూ ఉంటాడు శంకర్. ఇక అప్పుడే అను అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు శంకర్ అలా చెప్తూ ఉన్నాడు. అంటే వాళ్ళు అక్కడ లేరన్న సంగతి మర్చిపోయి వాళ్ళ తమ్ముల గురించి మాట్లాడుతూ ఉంటాడు కదా, ఆ విషయం గుర్తు చేసుకుని ఇంకా వాళ్ళంతా డల్ అయిపోయి బాధపడుతూ ఉంటే శంకర్ సడన్గా ఆగిపోతాడు. అయ్యో మా తమ్ముల గురించి చెప్తున్నానా అనుకుని బాధగా సైలెంట్ అయిపోతాడు. జెండే దగ్గరికి వచ్చి, శంకర్ బాధపడకు శంకర్, మన అనుకున్న వాళ్ళు ఎప్పుడు మనకి దూరం అవ్వరు. ఏదో కొన్ని పరిస్థితులను బట్టి అప్పుడప్పుడు దూరమైనా మళ్ళీ మన కోసం వచ్చేస్తారు. ఇంకా ఒకరికి ఒకరం మనమే ఉంటాం, కానీ నువ్వెందుకు బాధపడతాంలే, నువ్వేం బాధపడకు, వాళ్ళు వచ్చేస్తారు, నీకు మళ్ళీ తోడుగా ఉంటారు అని చెప్పగానే అప్పుడు ఆర్య ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇక అప్పుడు ఆను కలగజేసుకొని ఇలా అంటూ ఉంటుంది శంకర్ని నవ్వించడం కోసం, ఇప్పుడు ఎందుకు బాధపడతారులేండి, శంకర్ గారు చూడండి ఎలా పేలుస్తారో, క్రాకర్స్ ఎలా కాలుస్తారో మనము చూడాలి. ఎందుకంటే శంకర్ గారు ఓ రెచ్చిపోయి చెప్తూ ఉంటారు కదా, నేను అది చేస్తాను ఇది చేస్తాను అనేసి, ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం అనేసి అంటుంది. పదండి పదండి మనం క్రాకర్స్ కాలుద్దాం పదండి శంకర్ గారు అంటే అప్పుడే సరే సరే పదండి అనేసి అందరూ అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటారు బయటికి. ఆ తర్వాత ఇక్కడ రాకేష్ పడుకొని ఉంటాడు కదా బెడ్ మీద. ఇక పక్కనే చైర్లో కూర్చుని అభయ్ అలాగే నిద్రపోతూ ఉంటాడు. ఇక అభయ్ నిద్రపోతూ ఉంటే రాకేష్ ఒక్కసారిగా అలా పడుకొని లేచి సడన్గా చూస్తాడు. చూసేసరికి అభయ్ పక్కనే ఉంటే నవ్వుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటాడు, చూసావా అభయ్, నిన్ను ఎలా ఇక్కడే ఉండనిచ్చానో, ఈ రాత్రికి నువ్వు ఇక్కడే ఉన్నావు అంటే మీ అమ్మ నాన్నని కలవు, ఆ గడియలు దాటిపోతాయి. ఆ తర్వాత నువ్వు మీ అమ్మ నాన్నని చూడాలి అన్నా మళ్ళీ ఆ సందర్భం రావటానికి ఇంకా చాలా కాలం పడుతుంది. ఆ తర్వాత నేను చేయాల్సినవన్నీ చేసేస్తాను అని అబ్బాయి అనుకుంటూ రాకేష్ నవ్వుకుంటూ ఉంటాడు అబ్బాయిని చూసి. ఇక ఇక్కడేమో జోగమ్మ చెట్టు కింద కూర్చొని చాలా సీరియస్గా రాకేష్ ఆడుతున్న ఆటలన్నీ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జోగమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఈ అమ్మతోనే ఆటలాడతావా, నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టను, అమ్మ చూడు, అమ్మ ఆడే ఆట ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను అనేసి జోగమ్మ అంటుంది. ఇక రాకేష్ అలా అభయ్తో మా అబ్బాయి నిద్రపోతూ ఉంటే నవ్వుకుంటూ ఉంటాడు కదా. ఇక ఆలోపు మీ అమ్మ నాన్నని చూడటానికి మళ్ళీ సమయం పట్టేలోపు మీ అందరినీ నేను అంతం చేసేస్తాను అన్నట్టుగా మాట్లాడుకుంటూ ఉంటాడు రాకేష్. ఇక అంతలో డాక్టర్స్ ఇక్కడ జోగమ్మ అంటుంది కదా, అమ్మ ఆడే ఆట నీకు చూపిస్తాను అనేసి అలా అమ్మని తలుచుకుంటుంది. అదే జోగమ్మ ఉదో ఉదో ఎల్లమ్మ తల్లి ఉదో ఉదో అని అంటుంది. ఇక అప్పుడే అక్కడ అమ్మవారి దగ్గర మెరుపులాగా వస్తుంది. అప్పుడు రాకేష్ దగ్గరికి డాక్టర్ నర్స్ వచ్చేస్తారు. వచ్చేసి రాకేష్ ఇప్పుడు ఎలా ఉంది అని అంటూ ఉండగానే అబ్బాయి లేచి నించుంటాడు. ఇక అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, ఇప్పుడు పర్వాలేదు బాగానే ఉంది అని అంటూ చెప్తాడు. కానీ కొంచెం పెయిన్గా ఉంది డాక్టర్ అని రాకేష్ చెప్తాడు. అలా అంటే అప్పుడు డాక్టర్ అంటాడు, సరే ఇప్పుడు నీకు సరిగ్గా నిద్ర పట్టదు, పెయిన్ కూడా కొద్ది రోజులు ఉంటుంది, ఇంకా తగ్గిపోతుంది, మీరు కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని అంటూ డాక్టర్ అంటాడు. నర్స్ ఆ ఇంజెక్షన్ ఇలా ఇవ్వు అనేసి రాకేష్కి ఇచ్చి ఇంజెక్షన్ మత్తు ఇంజెక్షన్ ఇచ్చేస్తాడు. అప్పుడు ఇలా అంటాడు డాక్టర్, ఇప్పుడు నీకు ఇంజెక్షన్ ఇచ్చేసాను కదా, కాస్త రిలీఫ్గా ఉంటుంది, నువ్వు నిద్రపో, హాయిగా నిద్రపడుతుంది అనేసి చెప్పగానే ఇప్పుడు ఇచ్చాను కదా కొంచెం చిన్న డోస్, దానికి మంచి నిద్ర వచ్చేస్తుంది నీకు అంటే రాకేష్ అలాగే డాక్టర్ అని అంటూ ఇప్పుడు ఏమన్నారు అని అంటూ రాకేష్ అడుగుతాడు. అంటే నీకు చిన్న డోస్ ఇంజెక్షన్ మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను అనస్థీషియా అని చెప్తాడు డాక్టర్. ఆ మాట వినేసరికి రాకేష్ చాలా కోపంగా, ఎందుకు ఇచ్చావు, ఎందుకు నాకు ఇప్పుడు ఇంజెక్షన్ ఇచ్చావు, చెప్పు డాక్టర్ చెప్పు అని అంటాడు. ఇక కాలర్ పట్టుకుంటాడు డాక్టర్ది. ఇక అబ్బాయి షాక్ అయిపోతాడు రాకేష్ బిహేవియర్ చూసి. అప్పుడు రాకేష్ చాలా కోపంగా, చెప్పు డాక్టర్ ఎందుకు నాకు అనస్థీషియా ఇచ్చావు అని అంటూ కోపంగా కాలర్ పట్టుకొని ఇలా అంటూ ఉంటే అభయ్ అంటాడు, Rakesh what are you doing, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని అంటూ అభయ్ అంటాడు. అలా అనేసరికి రాకేష్ సారీ డాక్టర్ సారీ అని కాలర్ వదిలేసి ఇలా అంటూ ఉంటాడు, నాకు అది మొన్న ఈ మధ్య మచ్చ ఇంజెక్షన్ ఇచ్చారు, అది ఇవ్వటం వల్ల అని అంటూ ఇలా మాట్లాడుకుంటూనే రాకేష్ నిద్రపోతూ ఉంటాడు. నిద్ర వచ్చేసి తనకి మాటలు సరిగా రావు, అలాగే పడుకుండిపోతూ ఉంటాడు. ఇక అలా నిద్రలోనే ఉంటే ఇంకా అప్పుడు డాక్టర్ ఇలా అంటాడు, ఏమీ కాదు, ఆ పెయిన్ గురించి తెలియకుండా ఉండటం కోసమే తనకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను, రాత్రికి నిద్ర పడితే ఉదయం కల్లా సగం పెయిన్ తగ్గిపోతుంది, అందుకే ఇచ్చాను, మీరు జాగ్రత్తగా చూసుకోండి అనేసి డాక్టర్ వెళ్ళిపోతాడు. అప్పుడు నర్స్ అక్కడే ఉంటుంది. ఇక జోగమ్మ నవ్వుకుంటూ ఉంటుంది, అమ్మ లీలలు చూసావా, అమ్మని ఎదిరిస్తే ఇలాగే ఉంటుంది, విధిని ఎదిరించి ఇలా చేస్తే దీనికి తగ్గ పరిణామాలు కూడా ఉంటాయి అని జోగమ్మ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అభయ్ అలా చూస్తూ ఉండగానే ఇంకా రాకేష్ కొంచెం కొంచెం నిద్రపోతూ వెళ్ళు వెళ్ళు అన్నట్టు వెళ్ళిపోవద్దు అని చెప్పబోతూ ఉంటే వెళ్ళిపో అని సగంలోనే ఆగిపోతూ ఉంటుంది. అప్పుడు నర్స్ అంటుంది, మీరు కూడా వెళ్ళండి సార్, మిమ్మల్ని చూస్తుంటే మీరు ఉదయం నుంచి ఇక్కడే ఉండి ఉండి చాలా టైర్డ్ అయిపోయారు, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటే అతన్ని చూసుకోవాలి కదా అని అభయ్ అంటే, లేదు సార్ అతను ఉదయం వరకు అస్సలు లేవడు, తనకి మెలకు కూడా రాదు, ఉదయం వరకు లేచేసరికి మీరు మళ్ళీ రావచ్చు, ఎందుకంటే తను ఇప్పుడు ఫుల్ డీప్ స్లీప్లో ఉంటాడు, అసలు నిద్రలోనే ఉంటాడు కాబట్టి మీరు కూడా హాయిగా వెళ్ళి పడుకోవచ్చు, ఇక్కడ కూర్చొని ఏం లాభం ఉండదు, మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు కాబట్టి అతను లేచే ఛాన్సే లేదు అని నర్స్ చెప్తుంది. అప్పుడు అభయ్ అంటాడు, వెళ్ళొచ్చా అయితే అంటే వెళ్ళిపోవద్దు వెళ్ళిపోవద్దు అనేలోపు వెళ్ళిపో అనే వరకు ఆగిపోతుంది. పోవద్దు అనే మాట కట్ అయిపోతుంది రాకేష్ నోటి నుంచి. మత్తులో మాట్లాడుతూ ఉంటాడు కదా, అతను కూడా చెప్తున్నాడు చూడండి సార్ మిమ్మల్ని వెళ్ళిపోమని అని అంటూ ఉంటే పోవద్దు అన్నట్టుగా మళ్ళీ రాకేష్ చెప్తూ ఉంటాడు. అయినా సరే వీళ్ళకి అర్థం కాదు, వెళ్ళిపోమంటున్నాడు సార్ మీరు వెళ్ళండి అని అంటూ ఆ నర్స్ చెప్తుంది. అప్పుడు అబ్బాయి సరేనంటూ తనని చూసుకోండి జాగ్రత్తగా అనేసి మా చెల్లి కూడా నన్ను రమ్మని చెప్పింది, చెల్లి దగ్గరికి వెళ్తాను అనేసి అబ్బాయి వెళ్ళిపోతాడు. ఇక రాకేష్ చాలా టెన్షన్ పడుతూనే మత్తులో జారిపోతాడు. అబ్బాయి అక్కడ నుంచి కార్ తీసుకొని బయలుదేరుతాడు. ఇక ఇక్కడేమో అను, ఆర్య, అక్కి వాళ్ళు అందరూ కూడా ఉంటారు కదా. ఇక అప్పుడే ఇలా ఆర్యతో యాదగిరి ఆర్య బాధపడ్డందుకు ఇలా అంటాడు, సార్ మీ తమ్ములని ఒకసారి నేను పిలవాలా, మీరు బాధపడుతున్నారు కదా అని అంటే అప్పుడు ఆర్య ఇలా అంటాడు, వద్దు బాబాయ్, వాళ్ళు వాళ్ళంతల వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళంతట వాళ్ళు రావాలి, కానీ మనం పిలిస్తే ఇంకా ఏదో తప్పుగా అనుకుంటారు, కానీ వాళ్ళు ప్రేమతో పిలిచామని అనుకోరు బాబాయ్, వద్దు వాళ్ళని పిలవద్దు అని అంటూ శంకర్ బాధగా అంటాడు. అప్పుడు అను అంటుంది, సరే సరే ఇప్పుడు ఈ గొడవంతా ఎందుకు, మనం దీపాలన్నీ పెట్టాలి బయట, పదండి అనేసి బయటికి వస్తారు. ఇక అప్పుడే జ్యోతి యాదగిరిని పక్కకు తీసుకొస్తుంది. ఏమయ్యా ఆయన అన్నయ్య వద్దంటే మాత్రం నువ్వు వాళ్ళ తమ్ములని పిలవకుండా ఉంటావా, పిలవాలయ్యా అని అంటే సారు వద్దని చెప్పారు కదే, పిలిస్తే మళ్ళీ ఏం గొడవ చేస్తారో ఏంటో అని యాదగిరి అంటే జ్యోతి అంటుంది, ఎప్పుడు అలాగే గొడవ చేస్తారా ఏంటి, ఊరుకుంటే దూరం పెరిగిపోతుంది, పిలిస్తే కదేది, అయినా వాళ్ళు ఇప్పుడు వస్తే బాగానే ఉంటారులే, పిలవయ్యా ఫోన్ చేయి అని అంటూ ఉంటే అంతే అంటావా అంటే అంతే నువ్వు ఫోన్ చేయి అని జ్యోతి అనగానే యాదగిరి ఫోన్ తీసుకొని ఫోన్ చేయబోతూ ఉంటాడు. ఇక అప్పుడే జెండా బయటికి వచ్చి యాదగిరి ఏం చేస్తున్నావు అంటే, సార్ ఇదిగో జ్యోతి ఫోన్ చేయమని చెప్పింది శంకర్ సార్ వాళ్ళ తమ్ముళ్ళకి, అందుకనే ఫోన్ చేస్తున్నాను అని అంటే ఇక అప్పుడు జెండే అంటాడు, వద్దు యాదగిరి చెయ్యొద్దు అని అంటే ఏ ఎందుకన్నయ్యా చేస్తే వస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా అని అంటే లేదు వాళ్ళు ఇప్పుడు సంతోషంగా ఉండేలాగా కాదు, మాట కూడా వినే పరిస్థితులలో లేరు, అనవసరంగా వాళ్ళని పిలిచి గొడవ చేసినట్టుగా అవుతుంది. శంకర్ కూడా కరెక్ట్ నిర్ణయమే తీసుకున్నాడు. అప్పుడు ఆర్య కూడా అంతే కరెక్ట్ నిర్ణయం తీసుకునేవాడు, అలాగే తమ్ముళ్ళ విషయంలో స్ట్రిక్ట్గా ఉండేవాడు, క్రమశిక్షణగా ఉండాలి అనుకునేవాడు, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకోవాలి అనుకునేవాళ్ళు వాడు. అలాగే ఇప్పుడు శంకర్ కూడా అంతే, అలాగే తమ్ముళ్ళని కండిషన్స్తో అంటే వాళ్ళని స్ట్రిక్ట్గానే కరెక్ట్గా ఉంటున్నాడు. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని వాళ్ళకి శంకర్ అంటే ఏంటో తెలిసి వచ్చేసరికి వాళ్ళే తిరిగి వస్తారు, మనం చేసి మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు, శంకర్ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అనేసి జెండే అంటాడు. అయితే సారీ సార్, పదవే పద, అక్కడ పిండి వంటలు అన్నీ పెట్టాలి, అలాగే దీపాలు వెలిగించాలి, చాలా పనులున్నాయి అనేసి యాదగిరి జ్యోతిని తీసుకొని అక్కడ నుంచి వెళ్తారు. ఇక అప్పుడే జెండే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దీపాలు పెడుతూ ఉంటారు. అప్పుడు అను దీపాలు పెడుతూ ఉంటే ఆర్య దగ్గరికి వచ్చేసి గౌరీ గారు ఇలా ఇవ్వండి నేను పట్టుకుంటాను అనేసి ఆ ప్లేట్ని, దీపాలు ఉన్న ప్లేట్ని పట్టుకుంటే ఇక అప్పుడు వద్దు వద్దు నేనే పెడతాను అని అను అంటూ ఉంటే అబ్బా మీకు హెల్ప్ చేస్తాను కదా ఇలా ఇవ్వండి అనేసి అది తీసుకుంటాడు. చేతిలో పట్టుకుంటే అందులో నుంచి దీపాలు తీసుకొని అను అక్కడ అంతా పెడుతూ ఉంటుంది. అందరూ దీపాలు పెడుతూ ఉంటారు. అలా పెడుతూ ఉంటే వాళ్ళిద్దరిని చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా అను ఆర్యల్లాగా ఫీల్ అవుతూ ఇంకా చాలా బాధగాను హ్యాపీగాను చూస్తూ ఉంటారు. అప్పుడే ఆర్య అలాగే అను ఇద్దరు దీపాలు పెట్టిన తర్వాత క్రాకర్స్ కాలుద్దామని చెప్పేసి అందరూ కిందకి వచ్చేస్తారు. అను శంకర్ గారు రండి రండి అని అంటూ ఉంటే ఇక సరే అని అంటారు. ఇక అలా మళ్ళీ కాసేపు పక్కకి కాల్చిన తర్వాత పక్కకి వస్తారు. అప్పుడు సంధ్య కూడా పక్కకి వచ్చి ఇంకా చిన్నోడికి ఫోన్ చేద్దాం, పాపం మొన్న షాపింగ్ మాల్లో తిట్టేసినట్టుగా అన్నాను కదా అనేసి సంధ్య చిన్నోడికి ఫోన్ చేస్తుంది. అప్పుడే చిన్నోడు ఫోన్ చూసుకొని చాలా హ్యాపీగా రే పెద్దోడా నాకు సంధ్య ఫోన్ చేస్తుందిరా అని అంటే పెద్దోడు ఫాస్ట్గా వచ్చి చిన్నోడి చేతిలో నుంచి ఫోన్ లాక్కుని ఫోన్ని కట్ చేయగానే ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయిపోయి చిన్నోడు అంటాడు, ఏంట్రా ఫోన్ కట్ చేసావు, సంధ్య ఫోన్ చేసిందంటే అంటే ఇప్పుడు చేసింది సంధ్య కాదు మన అన్నయ్య చేపించుంటాడు అని అంటే అన్నయ్య ఎందుకు చేపిస్తాడు అంటే ఈరోజు పండగ అందరూ ఒకే దగ్గర సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు, అప్పుడు మనం కూడా ఉంటే బాగుంటుందని చెప్పి కావాలని పిలుస్తూ ఉంటాడు అని అంటే అంతే అంటావా అంటే అంతే, సంధ్య ఏం చేయదు అన్నయ్య చేపిస్తుంటాడు అని.
ఫోన్ కట్
ఇదేంటి ఫోన్ కట్ చేస్తున్నారు అని సంధ్య అనుకుంటూ ఉంటే శ్రావణి వస్తుంది. ఏం చేస్తున్నావే, అందరు అక్కడుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటే అది నేను శంకర్ వాళ్ళ తమ్ముళ్ళకి ఫోన్ చేస్తున్నాను అంటే నువ్వెందుకు చేస్తున్నావే, వాళ్ళు ముందే మెంటల్ కేసులు, ఇప్పుడు చూసావా మొన్న వాళ్ళ అన్నయ్యని ఎన్ని మాటలు అన్నారో, వాళ్ళు మొత్తం మారిపోయారు, వాళ్ళకి చాలా పొగరుంది, వాళ్ళతో నువ్వెందుకు మాట్లాడతావు అంటే పాపం శంకర్ గారు బాధపడుతున్నారు కదా అందుకే హెల్ప్ చేద్దామని అని అంటూ చెప్తే నువ్వేమీ చేయక్కర్లేదు, వాళ్ళకి ఫోన్ చేయొద్దు నువ్వు అని అంటూ తిడుతుంది. అప్పుడే అను అక్కడికి వస్తుంది. అదిగో అక్క వస్తుంది, విన్నదంటే తిడుతుంది, ఇప్పుడు వాళ్ళ గురించి చెప్పొద్దు అని ఇద్దరు సైలెంట్గా ఉంటారు. అప్పుడే అను ఏంటే నేను వస్తూ ఉండటం చూసి మెల్లగా మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అనేసి అను అంటుంది. ఏం లేదక్కా అని అంటే ఏదో ఉంది చెప్తారా చెప్పరా అని అంటే నన్ను చూసి ఆగిపోయారు. చెప్పు ఏమనుకుంటున్నారు అంటే అదేం లేదు, ఇలా జరిగింది కదా, ఆ శంకర్ గారి తమ్ముళ్ళకి ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తున్నానక్క, పాపం శంకర్ గారు బాధపడుతున్నారని అంటే నువ్వెందుకు ఫోన్ చేస్తావే, శంకర్ గారు చెప్పారా బాధపడుతున్నారని, ఆయనే కదా చెప్పారు వద్దని, అయినా వాళ్ళ గురించి చూశారు కదా మొన్న షాపింగ్ మాల్లో ఎంత గొడవ చేశారో, ఇప్పుడు వచ్చి మళ్ళీ ఏమైనా గొడవ చేస్తే ఎవరు బాధ్యత, మీరు ఎందుకు ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేయొద్దు అని తిడుతూ ఉంటుంది. అప్పుడే అదిగో శంకర్ గారు వస్తున్నారు, సైలెంట్గా ఉండండి అని అంటే అప్పుడే ఆర్య అక్కడికి వస్తాడు.
ఏంటి గౌరీ గారు నేను వస్తున్నానని చెప్పి మాట్లాడడం మానేస్తున్నారు అని అంటే, నువ్వు వస్తున్నావని ఎందుకు మానేస్తాం, మేమేదో మాట్లాడుకుంటున్నాం అని అంటూ ఉంటే, మీరు ఏం మాట్లాడుకున్నారో నాకు మొత్తం తెలిసిపోయింది అని అంటే, ఏంటి శంకర్ గారు మీకు నిజంగా తెలిసిపోయిందా అని అను కంగారు పడుతూ ఉంటే, అవును తెలిసిపోయింది అని అంటూ శంకర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే తెలిసిపోయిందా అని కంగారుగా అంటుంది. అవును తెలిసిపోయింది, మీ చెల్లెళ్ళకి క్రాకర్స్ అలా కాల్చొద్దు ఇలా చేయొద్దు అని చెప్పి కండిషన్స్ పెడుతున్నారు, అందుకే వాళ్ళు అలా డల్ అయిపోయారు అని అంటే, ఓ అవునా మీకు అలా అర్థమైందా అంటే, మరి ఇంకేంటి అదే కదా అని అంటూ ఉంటే, సరే సరే పదండి అక్కడ పిండి వంటలు అన్నీ చేసి పెడతారు మన కోసం తిందరు కానీ అని అంటూ ఉంటే, అబ్బా ఎప్పుడు మీకు తిండిగోలే, పదండి అక్కడ ఫస్ట్ క్రాకర్స్ కాలుద్దాం అనేసి అందరూ కలిసి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే అను అలాగే ఆర్య క్రాకర్స్ కాల్చటం మొదలు పెడతారు. ఇక వాళ్ళిద్దరూ అలా క్రాకర్స్ కాలుస్తూ ఉంటే అందరూ చూసి ఆనందపడుతూ ఉంటారు. అక్కినేని అమ్మ నువ్వురా కాలుద్దు కని అని అంటే, అమ్మో నాకు భయం వద్దు అని అంటూ అక్కి అంటే, అక్కినేని మధ్యలోకి లాక్కొని ఆర్య చెయ్యి పట్టుకొని అక్కితో క్రాకర్స్ వెలిగిస్తూ ఉంటాడు. అది చూసి అక్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అక్కి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. సడన్గా ఇంకా అక్కికి తర్వాత అలా కాల్స్తూ ఉంటే సడన్గా అక్కికి చెయ్యి కాలుతుంది. అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది ఏమైంది అని చెప్పి ఒక్కసారిగా అక్కి అని రవి పరిగెత్తుకొచ్చేసి అను చేతి అదే అక్కి చేతిని చూస్తాడు. చూసేసరికి ఇక అక్కి చెయ్యి పట్టుకొని అలా చూస్తూ కంగారు పడుతూ ఉంటాడు. అందరూ అలాగే వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటారు. యాదగిరి కోపంగా చూస్తూ ఉంటాడు. జ్యోతి టెన్షన్ పడుతూ ఉంటుంది, యాదగిరి కోపంగా చూస్తున్నాడు అనేసి. ఇక సడన్గా వాళ్ళ నాన్న వైపు చూస్తాడు రవి. అక్కి కూడా రవి అంత ప్రేమ చూపిస్తూ ఉంటే రవి వైపే చూస్తూ ఉంటే రవి చేతికి ఏమైందని చూస్తూ ఉంటాడు కదా, యాదగిరి చూస్తున్నాడని చెప్పి రవి వాళ్ళ నాన్న వైపు చూసి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఆ చెయ్యి వదిలేసి అమాంతం అక్కడి నుంచి సారీ అక్కి అనేసి వెళ్ళిపోతాడు. అది చూసి ఇదేంటి ఇలా అయిపోయారు, అక్కి ఏమైంది అనేసి అక్కి చేతికి ఆయింట్మెంట్ రాయండి వెళ్ళండి అని సంధ్య శ్రావణిని పంపించేస్తారు. ఇక ఏంటి ఏమైంది బాబాయ్, రవి అలా అక్కి చేయి పట్టుకుంటే అంత కోపంగా చూస్తున్నారు, అయినా రవి ఎంత మంచివాడు, అలాంటి వాడిని నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వెందుకలా చూసావు అని ఆర్య అడుగుతాడు. అలా అడిగేసరికి నువ్వేదో అయ్యింది చెప్పట్లేదు అంటే పిన్నిగారు చెప్తారు, పిన్నిగారు మీరు చెప్పండి అంటే, ఇంకా మొన్న రవి వాళ్ళ దగ్గర ఉద్యోగం చేసేవాడు కదా అక్కి దగ్గర, తప్పుగా అబ్బాయి అర్థం చేసుకున్నాడంట, అందుకనే అబ్బాయి కొట్టి గెంటేసింది అంతా చెప్పేస్తుంది, అలా చేశాడని ఈయన రవిని కొట్టాడు అంటే, ఏంటి బాబాయ్ అంత పెద్ద కొడుకుని కొడతావా, అయినా రవి ఎంత మంచివాడో తెలుసా నీకు అని అంటూ ఆర్య రవి గురించి చెప్తూ ఉంటాడు. అలా చేయి చేసుకుంటారా చెప్పండి అని అంటూ అభయ్ ఏదో తెలియక తప్పుగా అర్థం చేసుకున్నాడు, అయినా అభయ్కి దూకుడెక్కువ అందుకే అలా చేసుంటాడు, నువ్వు మాత్రం అర్థం చేసుకోవాలి కదా అని ఆర్య అంటే అను అంటుంది, అభయ్కి కోపం ఎందుకు ఎక్కువ ఉంటుంది, చెల్లి కదా ఆ మాత్రం కేర్ ఉండాలి, కానీ కొంచెం ఆవేశంతో అలా చేసుంటాడు అర్థం చేసుకోకుండా, దానికే అభయ్ని ఎందుకు తిట్టడం అని అంటే, నువ్వేదో కన్నట్టు తనని ఎందుకు వెనకేసుకొస్తున్నావు అని ఆర్య అను ఇద్దరు గొడవ పడుతూ ఉంటే కొడుకు గురించి అలా సపోర్ట్ చేస్తూ ఉంటే జెండే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే యాదగిరి వైపు చూస్తూ, బాబాయ్ నువ్వు ఏదేమైనా ఆ రవిని కొట్టడం కరెక్ట్ కాదు. చూడండి మా తమ్ముళ్ళు ఒక చిన్న మాట అన్నారని వెళ్ళిపోయారు. మీ కొడుకు రవి నువ్వు కొట్టినా సరే మొహం నీతో మాట్లాడకుండా ఉండకుండా ఉన్నాడా? చూడు తలదించుకొని నీకు భయపడుతూ ఎలా ఉన్నాడో, అక్కి చేయి పట్టుకున్నానని చెప్పి నువ్వు చూసావని ఎంత భయపడి వెళ్ళిపోయాడో. అయినా పాపం రవి చాలా జెన్యూన్ పర్సన్, నువ్వు అలా చేయటం కరెక్ట్ కాదు అని ఆర్య చెప్తూ ఉంటే యాదగిరి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అయినా రవి టాలెంట్ గురించి నీకు తెలియదు, లక్షలు లక్షలు సంపాదిస్తేనే గొప్పోళ్ళు కాదు, మైనా తెలివి ఉండాలి. ఆ మంచి అబ్బాయి రవి, రవి చాలా మంచోడు. అయినా వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసినా ప్రేమించుకున్నా తప్పులేదు కదా, నువ్వు మాత్రం అడ్డుపడొద్దు అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.